ఇక తెలంగాణ పేపర్, మేడిగడ్డలో ఇసుక దందా, 800 కోట్లు రాబట్టేందుకు ప్లాన్. రాష్ట్రంలో చాలా రోజులుగా కాళేశ్వరం ప్రాజెక్టు చర్చనీయాంశంగా మారింది. మేడిగడ్డ బ్యారేజీ కూలిపోయిందనే ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది. అక్రమాలు జరిగాయంటూ విచారణకు ఆదేశించింది. నీళ్లు నిలిపితే బ్యారేజీ కూలిపోతుందని చెప్పుకొచ్చింది. ఉన్న నీళ్లను కూడా కిందకు వదిలేసింది. కానీ నీళ్లు వదిలేయడానికి అసలు కారణం మాత్రం వేరే ఉందనే చర్చ జరుగుతుంది. బ్యారేజీలో బ్యారేజీ దిగువన ఉన్న ఇసుకకు సర్కార్ సూటి పెట్టిందనే చర్చ జరుగుతుంది. త్వరలోనే రీచ్ల వేలానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తుంది. రిపేర్ల పేరు చెప్పి ఇసుకకు సూటి, ఇసుక కోసమే రిపేర్ల సాకు చెప్పారా? నీళ్లు వదిలేశాక భారీగా బయటపడిన ఇసుక మేటలు, ఇసుకను సొమ్ము చేసుకోవాలని ప్లాన్. ఇసుక 14 ఇసుక రీచ్లు వేలం వేసే ప్రణాళికలు, జూలైలో ఇసుక రీచ్ల వేలానికి ఏర్పాట్లు, త్వరలో మరిన్ని ఇసుక రీచ్ల వేలం. కాంగ్రెస్ పార్టీ మార్కు ఏమాత్రం మారలే. వీళ్ళు పోయి మేడిగడ్డను చూసింది, మేడిగడ్డకి ఎక్కడ నెర్రలు వాసినాయి, ఎక్కడ రంధ్రం పడ్డది, ఎక్కడ గుంగిపోయింది, ఇది కాదు. ఏమన్నా మేడిగడ్డ నుంచి దోసుకునే వీలు ఉంటుందా? దోసుకునే వీలు ఉంటే దాన్ని పరిశీలించి రావాలి. అందుకే ఆలీబాబా అరడజన్ దొంగలు లెక్క, ఆలీబాబా 40 దొంగలు లెక్క ఇక వీళ్ళు పోయిన్లు అన్నట్టు. ఒక నెర్రె వార్త పోయి ఒక్కడు చూసి అత్త అయిపోదు. 40 మంది పోయిండ్లు, పైగా రాహుల్ గాంధీ పోయిండు, ప్రియాంక గాంధీ పోయింది, అందరు పోయి ఆ తొర్ర చూసి వచ్చి ఇప్పుడు ఆ తొర్రలలో ఎక్కడెక్కడైతే ఇసుక మెట్టలు ఉన్నాయో ఆ రీచ్లను వేలవేయడానికి చూస్తారట. అసలు కాంగ్రెస్ పార్టీ 6 నెలల్లో ఏం సాధించిందంటే, ఒక 2 నెలలేమో మేడిగడ్డ మీద పబ్బం గడుపుకున్నది, ఒక 2 నెలలేమో ఫోన్ ట్యాపింగ్ మీద పబ్బం గడుపుకున్నది. ఇక ఈ 2 నెలలు, ఈ మే, ఈ జూన్, ఈ ఏదైతే పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుండి ఇప్పటి వరకు విద్యుత్ ఒప్పందాల్లో భారీ అవినీతి జరిగిందని అట్ల పబ్బం గడుపుకున్నది. 6 నెలల 3 అంశాల మీద కాలయాపన చేస్తూ పబ్బం గడుపుకుంటున్నది అంతే. ఇది కూడా గంతే. ఇక మేడిగడ్డ అవినీతి పోయింది, పిల్లర్లు గుంగినవి పక్కన పెట్టిండ్రు, మేడిగడ్డ ఇసుక మీద పడ్డారు. ఇక మేడిగడ్డలు ఎవడు అవినీతి చేసిండో తేల్చలేదు, మేడిగడ్డలో ఎందుకు కుంగినాయి పిల్లర్లు అనేది తేల్చలేదు, దాని అవినీతికి కారణం ఎవడు, దానికి కుంగిన దానికి కారణం ఎవడు తేల్చలేదు. కానీ దాంట్లో ఇసుకను మాత్రం దోసుకోవడానికి ప్లాన్ చేసింది. అది కూడా 800 కోట్ల విలువ చేసే ఇసుకను తోకపోవడానికి మెల్లగా ప్లాన్ చేసిండు. ఇప్పుడు ఏమన్నారు, ఏ మేడిగడ్డ ఇడిచిపెడితే ఆగమైపోతుంది, మొత్తం సమతుల్యం, వాతావరణ సమతుల్యం దెబ్బతింటుంది అంటారు కదా, ఇంకింత ఆగం చేసి పని చేస్తానట వీళ్ళు. ఇగో ఇసుక మెట్టల నీటి కింద ఉన్న ఇసుకను మెల్లగా చూసిండ్రు. ఇక కథం దానికి సూచి పెట్టిండ్రు. నీళ్ళు ఎందుకు ఆపిండ్లో, నీళ్ళు ఎందుకు ఆపిండ్లో అంటే ప్రాజెక్ట్ కథం అవుతుందను ఇంకేదో కథం అవుతుందని కాదు, నీళ్లు ఆపితే ఇసుక తేలుతుంది, ఇసుక తేలితే తేలిన ఇసుకను దంచకపోవచ్చు. ఇక ఆ పని చేసిండ్రు ఈ దొంగలు. కాంగ్రెస్ అంటే ఏందనుకున్నారు? ఓవైపు కరువు సృష్టిస్తూనే కరువులో ఉన్న ప్రజలను కూడా దోసుకుంటారు వీళ్ళు. అంటే బుచ్చగాని జోలకు గుంజుకుంటారు అంటారు కదా, అగో బుచ్చగాళ్ళ జోలను గుంజుకునే ఆ తీరు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తీరు. ఇది ఇసుక రిపేర్, ఈ మేడిగడ్డ రిపేర్ లేదు, ఏది లేదు. నీళ్ళను కూడా కిందకు వదిలేసింది. అందుకే అంటే గిందుకే మరిగా నీళ్ళను కిందికి వదిలిండ్రు, ఇసుక తేలింది, ఇసుకను పట్టుకొని పోతాను. బుచ్చగాళ్ళ కంటే అద్మానమే వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు. వాళ్ళు బాగుపడితే చాలు, వాళ్ళ జోలెలు నిండితే వాళ్ళ జేబులు నిండితే చాలు. ఎక్కడన్నా ఆగం కానీ ప్రజలు ఏగమ్మ ఎక్కడన్నా ఆగం కానీ, రైతులు ఎక్కడన్నా ఆగం కానీ, రాష్ట్రం ఎక్కడన్నా కొట్టుకపోని 10 సంవత్సరాలు ఆవురు ఆవురు అంటున్నారు. ఎక్కడ దోసుకోవాలి, ఎక్కడ దోసుకోవడానికి వీలు ఉంటుంది, అవన్నీ చూసుకొచ్చుకున్నారు ఎన్నికల ముందు పోయి. కథ ఇప్పుడు ఆగం చేసి పడేస్తాను. ఓ ఇంకా మేడిగడ్డను వీళ్ళ ముద్దు చేసినట్టు, పౌడర్ అద్దినట్టు, దాంట్లో అవినీతి దొరకబట్టినట్టు, బొచ్చు కూడా దొరకబట్టలే. ఏ ఎంటుక వాసం మనం దొరకబట్టిలే. ఇప్పుడు 6 నెలల్లో ఏమన్నా మేడిగడ్డకు కుంగిందో కుంగిందో వీళ్ళే కుంగినట్టు, వీళ్ళ బిల్డింగ్లే కుంగినట్టు, వీళ్ళే పోయి మేడిగడ్డ దగ్గర ఇల్లు కట్టుకొని సంసారం చేసినట్టు, కుంగిందో కుంగిందో కుంగిందో. ఇక ఈ సోషల్ మీడియాలో ఓ బ్యాచ్ ఉంటుంది కదా, సైకో బ్యాచ్. ఆ బ్యాచ్ అంతా నిజంగానే కుంగింది కుంగింది కుంగింది, పైసలు అన్నీ ఆగం చేసిండు అన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు చూడుర్రి, అయిపోయా. కుంగిన దానికి అవినీతి పరుడు ఎవడో తెలియకపా, ఆ కుంగిన దానికి పైసలు ఎవడు తిన్నాడో తెలియకపా, ఆగం చేస్తారు.